వెంటనే ఈ కార్యక్రమాన్ని అంటే దీన్ని వెంటనే కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే మక్తల్ నియోజకవర్గం అంటే శ్రీహరణ నియోజకవర్గం, శ్రీహరణ శ్రీహరణ నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి టక్కున సంతకం పెడతాడు, ఓకే రైట్ అంటాడు, అంతే ఏం ఆపడు. ఆ ఒక్క విషయాన్ని నేను అక్షరెన్స్ ఇస్తే ఏదున్నా కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలు కాబోద్దు అంటాడు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది ఎమ్మెల్యేలు మా నియోజకవర్గానికి స్పోర్ట్స్ ఈ గ్రౌండ్స్ ఈ గ్రౌండ్స్ అని అడగ చాలా మంది వేరే వేరే అడగవచ్చు. కానీ గ్రౌండ్ల మీద నాకు నా మండలానికి ఈ మండలానికి ఈ గ్రౌండ్ కావాలి, ఈ మండలం ఎస్టిమేట్ చేసుకుని గ్రౌండ్లను తీసుకొని ఆ గ్రౌండ్ ను మొత్తం క్లీన్ చేయించుకొని అంత దృష్టి పెట్టే వ్యక్తి నేను శ్రీహరణ చూసిన నాకు తెలుసు. ఎందుకంటే ఆయన బేసికల్ గా కూడా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఆయనకు అంత ఇంట్రెస్ట్ ఉంది. అటువంటి ఎమ్మెల్యే దొరకడం మీ అందరి అదృష్టం. అటువంటి ఎమ్మెల్యే నాకు అన్న కావడం నాకు కూడా అదృష్టమే. కాబట్టి తప్పకుండా మీకు ఇవన్నీ చేసే బాధ్యత నాది. నాకు ఇంకా వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దీంతో పాటు మీ మండలానికి కావాల్సిన రాబోయే రోజుల్లో ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కావాల్సినటువంటి మీరు ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొత్తగా కూడా రాబోయే రోజుల్లో టీకే క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా తీసుకున్నాం. తెలంగాణ క్రీడా ప్రాంగణాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ప్రతి విలేజ్ లో ఎకరం నుంచి రెండు ఎకరాల క్రీడా ప్రాంగణాన్ని ఆ సరౌండింగ్స్ లో ఉండే ల్యాండ్స్ ఏర్పాటు మీరు గుర్తించండి. ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం మేము. కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి ఏ గ్రామం ప్రతి గ్రామం కూడా వన్ టు టూ ఎకర్స్ ని డెవలప్ చేయాలన్న ఆలోచనతో కూడా పోతున్నాం. కాబట్టి అప్పుడు గ్రామ స్థాయిలో నుంచి అదేవిధంగా మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ఈరోజు మనం ఏర్పాటు చేయగలిగితేనే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలంగాణ అనేది స్పోర్ట్స్ లో నెంబర్ వన్ స్థాయిలో నిలబడుతుంది. దానికోసం ఈ రోజు రూపకల్పన మొదలు పెట్టినాం. ఆ ఈ పదేళ్లలో నిర్వీర్యం అయిపోయింది, ఇప్పుడు మొదలు పెట్టినాం. ఈ రోజు మనం పెట్టింది రాబోయే ఒక ఐదేళ్ల తర్వాత ఖచ్చితంగా ఒలింపిక్స్ వరకు పోయేది ఈ గ్రామ స్థాయిలో ఉండేటువంటి పిల్లలే. కాబట్టి దానికోసం ఈ రోజు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీకు కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి సహాయ సహకారాలు కావాలని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
Mini stadium, mini indoor stadium కావాలని కోరుకున్నా, ఇండోర్ స్టేడియం కావాలని కోరుకున్నా. అంటే ఎంత కావాలని అన్నారు.
అంటే అన్న నేను ఇస్తాడో ఇయ్యడో అన్న ఉద్దేశంతో అన్న ఒక కోటి రూపాయలు కావాలన్నా, అన్న కోటి రూపాయలు ఇండోర్ స్టేడియం అయితే లేదు, కోటి ఎనభై లక్షలతో అవుతుంది, కోటి ఎనభై లక్షలు ఇస్తా అని చెప్పి నేను పెద్ద మనసు చాటుకున్న ఈ రోజు రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ శివసేన గారికి హృదయపూర్వకంగా ఆత్మకూరు క్రీడా ప్రేమికులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, సమయం లేదు కాబట్టి డైరెక్ట్ గా వీళ్ళందరూ కూడా ఈ ఇక్కడ కావాల్సినటువంటి ఈ రిక్వైర్మెంట్ మీకు ఇస్తా ఉన్నారు. అది తీసుకొని ఇప్పుడు.